Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో మనం గనక ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి వ్యవహార శైలిని, తన బాడీ లాంగ్వేజ్ని, తన పర్యటనలను గమనిస్తే ఒక విషయం చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఆయన పవర్ని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. బై డిఫాల్ట్గా సినిమాల నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి సినిమా వాళ్ళకు చప్పట్లు పొగడ్తలు లేకపోతే వాళ్ళకు దిక్కు తెలియదు కాబట్టి ఈయనకు కూడా అధికారం, ఆ హోదా అంటే అది అంటే ఒక రకమైనటువంటి ఏమంటారు, తన చుట్టూ ఆ పోలీసులు హడావిడి సెల్యూట్ ఇదంతా చూసి ఇది లేకపోతే తట్టుకోలేమేమో అనే భావనకు ఆయన వచ్చేసినట్లుగా కనిపిస్తూ ఉంది. బహుశా అందుకేనేమో పదే పదే పదైదేళ్ళు మనం కలిసి ఉండాలి, పదైదేళ్ళు మనం కలిసి ఉండాలి, పదైదేళ్ళు మనం కలిసి ఉండాలి అంటూనే ఉంటారు. యాక్చువల్గా ఇంకో పదైదేళ్ళు కాదు యాభై ఏళ్ళు కలిసి ఉన్నా ఈయనకి ఇంతకు మించి ఎక్స్ట్రా పదవులు ఇవ్వడము, ఎక్స్ట్రా ఇవ్వడం అనేది ఏముండదు. ఉప ముఖ్యమంత్రి అంతవరకే. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా లేదు ఇలా ఇలాగే కలిసి వచ్చి వీళ్ళకి కలిసి వచ్చి నెక్స్ట్ లోకేష్ గారు సీఎం అయినా ఇంకొకరైనా కూడా ఈయన పరిధి ఇంతే. అంతకు మించి ఈయనకు ఏదో సీఎం సీట్ ఇస్తారనో ఇదంతా కనుక కలలే. కానీ ఈయనతో కలిసి ఉండడం యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారికి అవసరం, ఎందుకంటే అధికారం ఉంటుంది కాబట్టి. వాస్తవానికి టీడీపీ వాళ్ళు చెప్పాలి పదహైదేళ్ళు పదహైదేళ్ళు కలిసి ఉండాలి, ఇరవై ఏళ్ళు కలిసి ఉండాలని. బహుశా వాళ్ళు చెప్పట్లే. ఈయన ఏటికి పోయినా, తాజాగా చిత్తూరుకు పోయినా ఇంకొక దగ్గరకు పోయినా పదహైదేళ్ళు మనం ఇలాగే కలిసి ఉండాలి, పదహైదేళ్ళు మనం ఇలాగే కలిసి ఉండాలి, పదహైదేళ్ళు మనం ఇలాగే కలిసి ఉండాలి. ఆ మాట నుండి దూరం జరగలేకున్నారు పాపం. కలిసి ఉండకపోతే ఏమైపోతాము అనే భయం, ఆయన కలిసి ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోలేమనే భయం. జగన్ నువ్వెంత నీ బతుకెంత అంటారు, కానీ ఒంటరిగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేరు. అది నేను చెప్పడం కాదు, వీళ్ళే చెబుతూ ఉన్నారు. తాజాగా కూడా చెప్పారు జనసేన అధ్యక్షుడు, పదహైదేళ్ళు మనం కలిసి ఉండకపోతే అధికారంలో ఉండలేము, అధికారంలో ఉండలేకపోతే ఆంధ్రప్రదేశ్ సుస్థిర అభివృద్ధి సాధ్యం కాదు అని. పదాలు బాగుంటాయి, అధికారంలో ఉండకపోతే సుస్థిర అభివృద్ధి సాధ్యం కాదు అని. అధికారంలో ఉండాలి అంటే ముగ్గురం కలిసి ఉండాలి, ముగ్గురం విడిపోతే జగన్ కొట్టేస్తాడు. భయం. ఒంటరిగా టీడీపీ ఒంటరిగా అధికారంలోకి రాలేదు చరిత్రలో, ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. ఒంటరిగా పోటీ చేసే జనసేన అధ్యక్షుడు కూడా రెండు చోట్ల ఓడిపోయాడు పాపం పంతొమ్మిదిలో. ఈసారి మళ్ళీ ఒంటరిగా పోటీ చేస్తే ఎట్లుంటుందో తెలియదు. అధికారంలో లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఈ హడావిడి అంతా ఉండదు, ఈ పవర్ని ఎంజాయ్ చేయడం ఉండదు. తన దగ్గర ఎవరైనా కనుక కాసింత పేరున్న నాయకులు కూడా ఈసారి ఉంటారో ఉండరో కూడా తెలియదు. అండ్ అదే సమయంలోనే ఇప్పుడు కనిపించే ఈ విషయాలేనా, లేకపోతే అధికారంలో లేకపోతే కనిపించని నష్టం ఇంకేదైనా ఉందా అనే అనుమానం కూడా వస్తుంది. పదే పదే ఏనా అధికారం కావాలి, అధికారం కావాలి, పదహైదేళ్ళు కలిసి ఉండాలి, కలిసి ఉండాలి, పదహైదేళ్ళు కలిసి ఉండమంటే ఆయన వయసు డెబ్బై ఏళ్ళు దాటిపోతుంది.
అంటే నేను రాజకీయ చరమాంకంలోకి వచ్చేంత వరకు, రాజకీయంగా రిటైర్మెంట్ తీసుకునేంత వరకు మనం కలిసే ఉండాలి, విడిపోకూడదు అని చెప్పడం ద్వారా ఒకవైపు జగన్ ఒంటరిగా ఎదుర్కోలేమనే భయం, అండ్ అధికారంలో లేకపోతే జరగబోయే నష్టం ఏమైనా చాలా ఎక్కువగా ఉంటుందా, అదేమైనా కనిపించని నష్టమా, అంటే కనిపించే హడావిడి కోల్పోతామనే బాధపడుతున్నారు, భయపడుతున్నారా, కనిపించని నష్టం కూడా ఏమైనా ఉంటుందా అనే సందేహం రాకమానదు. పదే పదే ఆయన కలిసి ఉండాలి, కలిసి ఉండాలి, అధికారం కావాలి కావాలి అని చెప్పిన ప్రతిసారి ప్రజాస్వామ్యంలో మరి అధికారం శాశ్వతంగా సాధ్యమవుతుందా? ఈయన కోరుకున్నంత మాత్రాన ఈసారి ముగ్గురు కలిసినా కూడా ప్రజలు ముగ్గురే కలిసి ఉన్నారు కాబట్టి వీళ్ళు కోరుకున్నట్లు వీళ్ళకి అధికారం ఇస్తారా? అధికారం రావడానికి మరేదైనా దగ్గర దారి ఉందా? తెలియదు. బట్ ఒక భయం అయితే వెంటాడుతూ ఉంది. జగన్ ఒంటరిగా ఎదుర్కోలేమనే భయం విడిపోతే, అలా ఎదుర్కోలేకపోతే అధికారం మన చేతిలో ఉండదు అనే భయం. మరి ఈ రెండు భయాల వెనక అధికారం లేకపోతే జరగబోయే నష్టం కూడా ఏమైనా ఉందేమో తెలియదు.